ఏంటి ఏం చేస్తున్నావు వంట కొంచెం మంట ఓ వెరీ గుడ్ అమ్మాయి నువ్వు సైట్ వేసిన అమ్మాయిలో ఎంతమంది ఉన్నారేంటి పేరు చెండాలంగా ఉంది అమ్మాయి అద్భుతంగా ఉంటుంది అబ్బా ఆ టమాటా పప్పుతో పాటు బంగాళదుంప పేపుడు కూడా ఉంటే కుమ్మే ఇచ్చంతే తర్వాత తర్వాతే ఉంది పెరుగన్నావు నేను అడిగేది అమ్మాయి గురించి మీనాక్ష అలా చాలా రోజులు చూశాక ఓ రోజు తెగించి అరే ఇండియా జింబాబే మ్యాచ్ వస్తుంది చూడలేదా తెగించి ఏం చేసా ఐ లవ్ యు మీనాక్షి అని చెప్పేశా ఆ అమ్మాయి ఏమంది కొన్నాళ్ళు బానే నడిచింది ఒకసారి నాకు మార్కులు తక్కువ వచ్చాయని కొట్టింది అప్పటి నుంచి మాట్లాడటం మానేశాను కొట్టిందా అప్పుడు నేను ఎయిత్ క్లాస్